అందరికీ నమస్కారం. మన పురాణాలు ఛానల్కి అందరికీ స్వాగతం. ఇదివరకు వీడియోలో నేను చెప్పినట్లు ఈరోజు నేను చేస్తున్నటువంటి మొట్టమొదటి వీడియో vinayaka స్వామి విఘ్నేశ్వరుని జననం ఎలా జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. vinayaka స్వామి జననం అనేది మనకి తెలుసు, చాలా పురాణాలు విన్నాము. స్త్రీ గర్భం నుంచి vinayaka స్వామి పుట్టలేదు, మరి ఎలా పుట్టాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని కోసం ఘోరమైనటువంటి తపస్సు చేయడం అయితే జరుగుతుంది. ఆ గజాసురుడు అనే రాక్షసుడు చాలా బలవంతుడు, చాలా తెలివి కలవాడు కూడా. ఆ తెలివి ఎలాంటిదంటే ఒక కపట బుద్ధి లాంటి బుద్ధి. ఓకే, ఈ తపస్సుని మన గజాసురుడు చేసినటువంటి ఈ తపస్సు ఏదైతే ఉందో ఆ తపస్సుకి మెచ్చి పరమేశ్వరుడు గజాసురునికి తన దర్శన భాగ్యం కలిగిస్తాడు. పరమేశ్వరుడు ఆ తపస్సును మెచ్చి గజాసురుని ముందుకు వచ్చినప్పుడు ఆయనని వరం కోరుకోమని అడగడం జరుగుతుంది. గజాసురుడు అప్పుడు మీ దర్శన భాగ్యం కంటే మించిన వరం ఏముంది అని చెప్పి అలా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత పరమేశ్వరుడు నువ్వు కోరుకోకపోయినా ఇవ్వడం అనేది నా బాధ్యత, ఖచ్చితంగా నేను వరం ఇస్తాను, కోరుకోమని చెప్పి మళ్ళీ అడగడం జరుగుతుంది. కపట బుద్ధితో మోసపూరితమైనటువంటి బుద్ధి కలవాడు గజాసురుడు కాబట్టి తన కోరికని ఇలా పరమేశ్వరునికి చెప్పడం జరుగుతుంది. లింగ రూపంలో నా ఉదర భాగంలో మీరు కొలువై ఉండాలని చెప్పేసి ఒక వరం అయితే కోరుకోవడం జరుగుతుంది గజాసురుడు. అప్పుడు పరమేశ్వరుడు, నేను ఈ సృష్టికర్తని, ముల్లోకాలను పరిపాలించాల్సిన వాడిని, నీ ఉదర భాగంలో నేను కొలువు ఉంటే లింగ రూపంలో ఈ సృష్టి ఆగిపోదు, ఎలా ఈ సృష్టి నడుస్తుంది, అది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి పరమేశ్వరుని చెప్పడం అయితే జరుగుతుంది. అది విన్నాక కూడా నేను ఇందివరకు చెప్పినట్టు మోసపూరితమైనటువంటి ఆలోచనలతో తపస్సు చేసినటువంటి గజాసురుడు పట్టుబట్టి లేదు, నా వరాన్ని మీరు తీర్చాల్సిందే అని అడగడం జరుగుతుంది. ఆ గజాసురుడు కోరినట్లే శివుడు లింగ రూపంలో ఆ గజాసురుని ఉదర భాగంలో దాగి ఉంటాడు, బంధింపబడతాడు. ఎంతకీ కైలాస లోకానికి రానటువంటి పరమేశ్వరుని కోసం ఎదురు చూస్తున్నటువంటి పార్వతీదేవి కొంత సమయం తర్వాత కంగారు పడి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా ప్రార్థించి, తండ్రి, మా పరమేశ్వరుడు ఇంకా కైలాసానికి రాలేదు, వెళ్ళి చాలా దినాలయ్యింది, నాకు కంగారుగా ఉంది అని చెప్పి తన బాధని తన మొరని శ్రీ మహావిష్ణువు దగ్గర చెప్పుకోవడం అయితే జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు తన శక్తితో ఆ పరమేశ్వరుడు ఈ గజాసురుని ఉదరంలో లింగ రూపంలో బంధింపబడ్డాడు అని అయితే పసిగట్టడం జరుగుతుంది. అదే విషయాన్ని పార్వతీదేవికి తెలియజేసి దాని తర్వాత ఈ బ్రహ్మాది దేవతలు కానివ్వండి, ఈ ఇంద్రాది దేవతలు అంటే ఇంద్రుడు, బ్రహ్మ, ఇంకా మిగతా దేవతలు దేవుళ్ళతో కలిసి ఈ గజాసురుడి మీద యుద్ధం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి వీళ్ళు గజాసురుడు పరమేశ్వరుని ఎలా అయితే మోసపూరితమైనటువంటి వరాన్ని కోరి శివుణ్ణి బంధించారో అలాంటి మోసపూరితమైనటువంటి ఆలోచనతోనే ఆయన్ని వధించాలి అని చెప్పి నిర్ణయించుకోవడం అయితే జరుగుతుంది. దానికి వీళ్ళు పరమేశ్వరుని వాహనమైనటువంటి నందిని గంగిరెద్దుగా మార్చి ఈ మిగతా దేవతలు కానివ్వండి, దేవుళ్ళను కానివ్వండి, వాళ్ళని వాయిద్యాలు వాయించే వాళ్ళగా మార్చి ఆ గజాసురుడు రాజ్యంలోకి వీళ్ళు సంగీతం చేసే వాళ్ళలాగా వీళ్ళు మారువేషంలో అయితే వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వీళ్ళ సంగీతాన్ని తన్మయంతో ఎంతో ఆనందంతో చాలా చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నటువంటి ఈ ఈ గజాసురుడి రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు గజాసురుడికి తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎలా అంటే, మన లోకంలోకి, మన రాజ్యంలోకి కొందరు ప్రజలైతే వచ్చారు, వాళ్ళు వాళ్ళ సంగీతంతో మన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల్ని కట్టిపడేస్తున్నారు, అంత మంచిగా సంగీతం చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు గజాసురుడు ఆ జనాలని ఎవరైతే ఈ మారువేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కానివ్వండి, మనకి ఇంద్రుడు, బ్రహ్మ, మిగతా దేవుళ్ళు, దేవతలందరినీ వీళ్ళని ఆయన రాజప్రసాదంలోకి పిలిపించుకొని వాళ్ళ సంగీతాన్ని ఈయన విని చేయించుకొని ఈయన సంతోషపడాలని చెప్పేసి ఆలోచన అయితే చేస్తాడు. తర్వాత ఈయన కోరుకున్నట్లే వాళ్ళు ఈ రాజసభలోకి, రాజప్రసాదంలోకి వచ్చి సంగీతం చేసి ఆ గజాసురుడు అనే ఆ రాక్షసుడిని మెప్పించడం అయితే జరుగుతుంది. దానికి ఈ గజాసురుడు మెచ్చి, వాళ్ళ సంగీతానికి మెచ్చి వరం కోరుకోమని అయితే అడుగుతాడు. అప్పుడు ఈ మారువేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నది అంటే గంగిరెద్దు వేషంలో ఉన్నటువంటి నంది, అది పరమేశ్వరుని వాహనము. మీ ఉదర భాగంలో ఉన్నటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని విడిపించాలి, తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి వరమైతే కోరుకుంటాడు. అప్పుడు ఆయన తేజస్సుని గమనించినటువంటి ఈ గజాసురుడు రాక్షసుడు వచ్చింది రాక్షస సంహారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు అని పసిగట్టి ఆయన భయపడి నాకు మరణం తప్పదు అని ఆయనకై ఆయన ఆలోచించుకొని శ్రీ మహావిష్ణువుకైతే ఇలా చెప్పడం జరుగుతుంది. తండ్రి, నేనైతే తప్పు చేశాను కాబట్టి నాకు తెలుసు నేను మరణించబోతున్నానని, కానీ నేను నా ఉదర భాగంలో ఉన్నటువంటి పరమేశ్వరుని ఇంకొక రెండు కోరికలు కోరుకోబోతున్నాను అని చెప్పేసి ముందే విడిపించే ముందే ఆయన అయితే పరమేశ్వరుని రెండు కోరికలు కోరడం అయితే జరుగుతుంది. దాంట్లో ఒకటి, నా శిరస్సు త్రిలోక పూజ్యం కావాలి, అంటే నా శిరస్సుని ముల్లోకాలు పూజించాలి అని చెప్పేసి మొదటి కోరిక కోరుకుంటారు. రెండో కోరిక వచ్చేసి నా చర్మాన్ని మీరు ధరించాలి అని చెప్పేసి శివుణ్ణి, పరమేశ్వరుణ్ణి అయితే కోరుకోవడం జరుగుతుంది. పరమేశ్వరుడు అలాగే అని చెప్పేసి ఒప్పుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మన పరమేశ్వరుని వాహనం ఏదైతే ఉందో నంది, తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చి పరమేశ్వరుణ్ణి విడిపించడం అయితే జరుగుతుంది. దాని తర్వాత శ్రీ మహావిష్ణువు, ఎలా అయ్యా పరమేశ్వర, ఇలా అయితే కనపడిన ప్రతి ఒక్కళ్ళకి మీరు వరాలు ఇచ్చుకుంటూ వెళితే ఇలాంటి మోసపూరితమైనటువంటి ఆలోచన చేసే వాళ్ళ వల్ల ఇలా లోకానికి నష్టం జరుగుతుంది అని హితోపదేశం చేసి పంపించడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడు చాలా సమయం తర్వాత, చాలా దినాల తర్వాత కైలాసానికి వచ్చేస్తున్నటువంటి పరమేశ్వరుని కోసం ఎదురు చూస్తున్నటువంటి పార్వతి అభ్యంగన స్నానానికి ఆ స్వాగతానికి ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉంటుంది. అభ్యంగన స్నానం అంటే ఒంటికి పసుపు రాసి స్నానం చేయడం. ఈ అభ్యంగన స్నానం అనేది నలుగు పిండి పసుపు ఇవి పూసుకొని చేసేదాన్ని అభ్యంగన స్నానం అయితే అంటారు. ఆ సమయంలో శివదూతలు అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి ఆమె ఒంటిపైన ఉన్నటువంటి ఆ నలుగు పిండి ఏదైతే ఉందో ఆ పిండితో ఒక బాలుని రూపంలో ఒక బొమ్మను చేసుకొని తనకున్నటువంటి శక్తులతో ఒక పన్నంటి మగబిడ్డకి ఒక రూపాన్ని అయితే ఇస్తుంది. ఆ బిడ్డని అక్కడ కాపలాగా ఉండమని చెప్పి ఎవరిని లోపలికి రానివ్వద్దు అని చెప్పేసి ఆజ్ఞాపించడం అయితే జరుగుతుంది. ఈలోపు ఏమవుతుంది, మన గజాసురుని ఉదర భాగం నుంచి విడిపింపబడ్డటువంటి పరమేశ్వరుడు కైలాసానికి విచ్చేయడం జరుగుతుంది. కైలాసానికి విచ్చేసినటువంటి పరమేశ్వరునికి అక్కడ మార్గ మధ్యలో ద్వారం దగ్గర ఈ పార్వతీదేవి ఎవరైతే బాలుణ్ణి తన శక్తితో తయారు చేసుకుందో ఆ బాలుడు పరమేశ్వరుణ్ణి అడ్డుకోవడం అయితే జరుగుతుంది. అక్కడ వీరిద్దరికీ వాదోపవాదాలు జరుగుతాయి. ఎందుకంటే పరమేశ్వరుడు వచ్చేటప్పుడు బాలుడైతే ఆపడం జరుగుతుంది. ఆపినప్పుడు పరమేశ్వరుడు బాలుతో ఇలా అంటారు, నేను ఎవరిని అనుకుంటున్నావు, ఈ కైలాసగిరికి రాజుని, అధిపతిని, పరమేశ్వరికి పార్వతీదేవికి పతిని, నన్ను నువ్వు లోపలికి రాణించవా, రంపించు, వదిలేసేయి అని చెప్పేసి గట్టిగా ఘీంకారం చేయడం అయితే జరుగుతుంది. బాలుడు పార్వతీదేవి నన్ను ఇక్కడి నుంచి ఎవరిని లోపలికి పంపించవద్దని చెప్పి ఆజ్ఞాపించడం అయితే జరిగింది. నేనైతే ఖచ్చితంగా ఇక్కడి నుంచి పంపించడం అని గట్టిగా చెప్పడంతో పరమేశ్వరుడు అతని చేతిలో ఉన్నటువంటి త్రిశూలంతో ఆ బాలుడి తలని నరికి వేస్తాడు. ఈలోపు అభ్యంగన స్నానం పూర్తి చేసుకొని వచ్చినటువంటి పార్వతీదేవికి ఇలా జరిగినటువంటి సందర్భాన్ని వివరిస్తుండగా ఈ బాలుడి గురించి ప్రస్తావన వస్తుంది. అప్పుడు పార్వతీదేవి తట్టుకోలేనంత అతి ఎక్కువ దుఃఖంతో, ఆ శోకంతో, అయ్యో నేను నాకిష్టంగా నా ప్రాణం పెట్టి నేను తయారు చేసుకున్నటువంటి ఒక బాలుణ్ణి మీరు చంపేశారు అని చెప్పి ఇలా అయితే చాలా బాధపడడం జరుగుతుంది. ఆ బాధను చూసి పరమేశ్వరుడు, అయ్యో పార్వతీదేవి, నాకు తెలియక జరిగింది, మీరు శోకింపవద్దు, నేను ఆ బాలుడికి నేను ప్రాణం పోస్తాను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి శివదూతలతో ఇలా అంటాడు, మీరు బయటికి వెళ్ళి ఉత్తర దిక్కున ఏదైతే జీవి తలపెట్టుకుని పడుకో ఉంటుందో, ఉత్తరముఖంగా ఏదైతే జీవి తలపెట్టుకుని పడుకొని ఉంటుందో ఆ జీవి యొక్క శిరస్సు ఖండించి నా దగ్గరకు తీసుకురండి అని చెప్పి ఆజ్ఞాపించడం అయితే జరుగుతుంది. వీళ్ళు వెళ్ళిన ఈ శివదూతలకి ఒక ఏనుగు రూపంలో, ఒక గజం రూపంలో ఉన్నటువంటి ఒక ఏనుగు, ఆ ఏనుగు ఉత్తర ముఖంగా తలపెట్టుకుని పడుకుని ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే మనకి గజాసురుడికి ఇచ్చినటువంటి వరం ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు ముల్లోకాలు నా శిరస్సును పూజించాలి అని చెప్పినప్పుడు పరమేశ్వరుడు ఆ కోరికైతే ఆ వరానికైతే ఒప్పుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆ సందర్భం ఇక్కడ కనెక్ట్ అవుతుందన్నమాట. సో ఆ ఏనుగు రూపంలో ఉన్నటువంటి ఒక ఆ గజము ఉత్తరముఖంలో పడుకొని వీళ్ళకి కనపడినప్పుడు వీళ్ళు దాన్ని వధించి ఆ శిరస్సును తీసుకొచ్చి పరమేశ్వరునికి ఇస్తారు. ఆ శిరస్సుని అంటే మనకి ఏనుగు రూపంలో ఉన్నటువంటి ఆ తల ఏదైతే ఉందో ఆ తలని ఈ బాలుడు పరమేశ్వరుడు ఎవరైతే చంపేస్తాడో ఆ బాలుని ఆ ముండానికి అతికించి ఆ బాలుడికైతే ప్రాణం పోయడం జరుగుతుంది. అలా ఈ vinayaka స్వామి ఆ జననం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అంటే ఈ పురాణాలు ఇతిహాసాలు మనకి రెగ్యులర్గా మనమైతే చూడము. ఇది నా ఫస్ట్ వీడియో. నేను చెప్పడంలో కానివ్వండి, నా ప్రొనౌన్సియేషన్లో కానివ్వండి కొంచెం తేడాలు అయితే ఉండొచ్చు, కొంచెం ఆగి ఆగి ఒకటి రెండు దగ్గరలు చెప్పుండొచ్చు. కానీ ఇక మీద వీడియో బై వీడియో నేను క్వాలిటీని పెంచడానికి కానివ్వండి, ఈ గ్యాప్స్ ఫిల్ చేయడానికి కానివ్వండి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఏవైనా ఫీడ్బ్యాక్ ఉంటే ఖచ్చితంగా కమెంట్స్లో మెన్షన్ చేయండి. నాకే నేను కూడా కరెక్ట్ చేసుకునే దానికి ఖచ్చితంగా నేను ట్రై చేస్తాను. ఇది నా తొలి మెట్టు ఈ ప్రయాణంలో. మన పురాణాలని ఎక్కడికో తీసుకెళ్లాలనేది నా కోరిక, తీసుకెళ్తాను కూడా. Thank you so much. Channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, మీ సర్కిల్లో షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.